హాయ్ వ్యూవర్స్, మనం అమృత్సర్లోని తీసుకున్న ప్రాపర్టీ ఏదైతే ఉందో అంటే రూము, ఆ రూమ్ అయితే ఇలా ఉంది. అక్కడ ఒక చిన్న బెడ్రూమ్ ఉంది. ఇక్కడ డబుల్ కాట్ ఇచ్చారు. యాక్చువల్ మేము ముగ్గురు ఉన్నాం. ముగ్గురు కలిపి మాకు 1500 రూపీస్ అయింది పర్ డే. ఇందులో అయితే ఒక బాత్రూము ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ మనకి ఈ యొక్క మిర్రర్ అయితే ఉంది. పడుకోవడానికి అయితే ఇబ్బంది లేదు. ఏసీ అక్కర్లేదు, మేము వచ్చిందేమో బాగా వింటర్లో కాబట్టి. ఏసీ రూమ్స్ కూడా ఉన్నాయి. ఏసీ అయితే కొంచెం 500 రూపీస్ ఎక్కువ వద్దేమో. మన గోల్డెన్ టెంపుల్ దగ్గరలో ఉంది, దగ్గరలో తీసుకుంటే మనకు మంచిది. ఇది మనం పక్కనే మొత్తం మాల్ రోడ్డు, మెయిన్ రోడ్డు ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఒక్కసారి బాత్రూమ్ కూడా మీకు చూపిస్తాను. బాత్రూమ్ మనకి వెస్ట్రన్ టైప్ ఉంది. ఇక్కడ చేత్తో ముట్టుకోకుండానే ఇది పనిచేస్తుంది. ఫ్లష్, మనం హ్యాండ్ పైప్ కాదు. అలాగే ఇక్కడ హాట్ వాటర్ వస్తుంది. కానీ ఇందులో వచ్చి మనకి మిర్రర్ అయితే లేదు. ఇక్కడ ఇది వచ్చి షింక్ ఉంది, మిర్రర్ లేదు. అలాగే వీళ్ళ టవల్స్ కూడా ఇవ్వలేదు మాకు, సోప్ ఇచ్చారు, హాట్ వాటర్ అయితే ఇచ్చారు. ఓకే, మీరు ఈ హోటల్ కూడా తీసుకోవచ్చు, ప్రిఫర్ చేయొచ్చు ఇది. వ్యూవర్స్, మనం గోల్డెన్ టెంపుల్ దర్శనం కోసం బయలుదేరాం. దారిలో అయితే మాత్రం షాపింగ్ మాల్స్, ఇలా మాల్ రోడ్డు, మెయిన్ రోడ్డు ఇవన్నీ కూడా ఉన్నాయి. చాలా దగ్గర అన్నమాట, వాకబుల్ డిస్టెన్స్. చాలా బాగుంటాయి స్ట్రీట్స్ మాత్రం. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే దారిలో చాలా అద్భుతంగా ఉన్నాయి. గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే దారిలో మనకి తలకి కట్టుకోవడానికి వైట్ కర్చీప్స్ అయితే ఉంటాయి, క్లాత్స్ అనమాట. ఆ క్లాత్ కట్టుకునే మాత్రమే టెంపుల్లోకి వెళ్ళాలి, అది ఆచారం. ఈ వెళ్ళే దారిలో మనకి వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. మొత్తం అంతా కూడా రద్దీగా ఉంటుంది, షాపింగ్ మాల్స్ ఉంటాయి. గోల్డెన్ టెంపుల్ లోపల మనకి హాయ్ వ్యూవర్స్, మనం గోల్డెన్ టెంపుల్లో ఉన్నాం. ఇక్కడ సెల్ ఫోన్స్ అయితే మాత్రం టెంపుల్ లోపల తీసుకెళ్ళనివ్వరు, కానీ మనం స్విచ్ ఆఫ్ చేసుకుని తీసుకెళ్ళచ్చు. బయట లగేజ్ అంతా కూడా ఇక్కడ షూస్ మొత్తాన్ని కూడా ఫ్రీగా మనం ఇక్కడ లాకర్స్లో పెట్టుకోవచ్చు. తర్వాత గోల్డెన్ టెంపుల్ వెళ్ళి లోపలికి వెళ్ళడం జరిగింది. పెద్ద కోనేరు, చుట్టూరు 4 ద్వారాలు, మధ్యలో గోల్డెన్ టెంపుల్ మనకి చాలా కనువిందు చేస్తాయి. ఇక్కడ చేపలు చూడండి ఎంత పైకి వచ్చి కలర్ఫుల్గా కనబడుతున్నాయో. వ్యూవర్స్, ఈరోజు ఇక్కడ అమృత్సర్లోని మనకు పండగ అనమాట. ఈ పండగలో మనం ఈ టెంపుల్ దర్శించుకుంటున్నాం. మన భోగి పండగ ఎలాగో వీళ్ళకి ఇలాగే బిఘా పండగ. చాలామంది క్రౌడ్ బాగున్నారు. ఇక్కడ మన గోల్డెన్ టెంపుల్లో చాలా భక్తిభావంతో ఉన్నారు. ఫోన్స్ అయితే తీసుకురావచ్చు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం ఆన్ చేయకూడదు. ఈ బయట మాత్రం ఫోన్స్ తీసుకుని ఫొటోస్ అయితే తీసుకోవచ్చు. చాలా బాగుంది ఇక్కడ.
స్వర్ణ దేవాలయంలోని దర్శనం అనంతరం మనం బయట జస్ట్ ఆ ఎదురు కనబడుతుంది కదా, అక్కడ మనం ప్రసాదం టోకెన్ తీసుకుని ప్రసాదం మనం తీసుకుంటాం. ఆ తీసుకున్న ప్రసాదాన్ని మళ్ళీ మనం డిపాజిట్ చేస్తారు అందరూ. ఇక్కడ వింతైన ఆచారం అన్నమాట. ఆ డిపాజిట్ చేసిన ప్రసాదంలో మనకి 50% ఇస్తారు. 50% మన తరపున అందరికీ కూడా మనకి ప్రసాదాన్ని పంచుతారు. ఇది చాలా బాగుందనిపించింది. స్వర్ణ దేవాలయాన్ని హర్మందిర్ సాహిబ్, దర్బార్ సాహిబ్ అని కూడా పిలవడం జరుగుతుందన్నమాట. దీన్ని 16వ శతాబ్దంలోని 4వ సిక్కు గురువు గురు రామ్దాస్ నిర్మించడం జరిగింది. అయితే 1604వ సంవత్సరంలో గురు అర్జున్ సింగ్ సిక్కు మతం యొక్క పవిత్ర గ్రంథాన్ని గురు గ్రంథ సాహిబ్ని రాయడం జరిగింది. ఈ గురుద్వారలోనే దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. హర్మందిర్ సాహిబ్లోకి వెళ్లేందుకు 4 తలుపులు, 4 ద్వారాలు ఉంటాయి. ఇది సిక్కుల యొక్క నిష్కాపటత్వాన్ని చిహ్నంగా అన్ని వర్గాల ప్రజలు మతాల వైపుకు ఉన్నట్లుగా వారి యొక్క భావన. ప్రస్తుత గురుద్వార్ మనకు కనిపించే ఈ యొక్క స్వర్ణ దేవాలయం మనకి 1764 సంవత్సరంలో అయితే పూర్తిగా నిర్మించడం జరిగింది. దీన్ని నిర్మాణంలోని 164 కేజీల బంగారాన్ని అయితే ఉపయోగించడం జరిగింది. జనవరి నెలలో చలికాలంలో వెళ్ళడం వల్ల ఇక్కడ తాగడానికైతే వేడి నీళ్ళు ఇస్తున్నారు. అలాగే మంచి భోజనం అయితే మాత్రం పెడుతున్నారు పంజాబీ స్టైల్లో అనమాట. మనం పంజాబీ ఢాబా లేదా పంజాబీ థాలీ అంటాం. చాలా బాగుంది. ఇక్కడ తిన్నంత మాత్రం పెడతారు, చాలా బాగా చూసుకుంటారు. కానీ కిందనే కూర్చుంటాం. గోల్డెన్ టెంపుల్కి దగ్గరలోనే మనకి రకరకాలైన స్వీట్స్ అయితే మాత్రం మనకి లభిస్తూ ఉంటాయి. ముఖ్యంగా గులాబ్ జామ్ చాలా ఫేమస్ అనమాట. అది మనం తినడం జరిగింది. రేటు కూడా రీజనబుల్గా ఉంది.